నెల్లూరురూరల్ నియోజకవర్గ పరిధిలోని కలివెలపాలెంకు చెందిన మొద్దు మునిచంద్ర, లేబూరు లక్ష్మణ్, 12వ డివిజన్ రాజుపాలెంకు చెందిన సురేంద్రబాబు, 17వ డివిజన్ ఆకుతోటకు చెందిన జోగి నాగేంద్ర, తిరుమూరు సుశాంత్, మాదరాజుగూడూరుకు చెందిన దాసరి ప్రదీప్, దాసరి మదన్, బందిల నిషిత్ వారి మిత్ర బృందం టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ముందుగా కోటంరెడ్డి సోదరులను వారు గజమాలతో సత్కరించారు. నెల్లూరురూరల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో rural TDP incharge Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం గిరిధర్రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు Doddapaneni Rajanaidu, Jenni Ramanaiah, cluster incharge Sabir Khan, Madarajgudur sarpanch Chittiboina Venkateswarlu Yadav, TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు నెల్లూరురూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సమక్షంలో కలువలపాలెం, మాదరాజుగూడూరు, అదేవిధంగా ఆకుతోటకు సంబంధించిన యువత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారందరూ కూడా స్వాగతం పలుకుతూ ఎవరైతే ఈరోజు పార్టీలో చేరారో అటు లక్ష్మణ్ గారు, మునిచంద్ర గారు, నిశాంత్ గారు, ప్రదీప్, నాగేంద్ర, మదన్, సురేంద్ర వారి మిత్ర బృందం అందరికి కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ నెల్లూరురూరల్ నియోజకవర్గంలో గతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎంతో బలంగా ఉంది. అదేవిధంగా ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున వారు వీరు అనే తేడా లేకుండా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు, మాజీ కార్పొరేటర్లు, అదేవిధంగా పెద్ద ఎత్తున యువత రాజకీయాల్లో లేకుండా తటస్థలుగా ఉండి రాజకీయాల్లో ఇంట్రెస్ట్గా చూస్తున్న వ్యక్తులు కూడా ఈరోజు బహిరంగంగా వచ్చి నెల్లూరురూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు, అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, అదేవిధంగా ఎక్కడా కూడా అభివృద్ధి లేకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అటు ఆంధ్ర రాష్ట్రంలో కానీ, ప్రత్యేకంగా నెల్లూరురూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఖచ్చితంగా నిన్నటి రోజున ఇక్కడున్న మేమందరం కూడా సీనియర్ నాయకులందరం కూడా నిన్నటి రోజున చిలకలూరిపేట మీటింగ్ పోయినాం.
నేనైతే ఎప్పుడు చూడలే నా రాజకీయ జీవితంలో అంత పెద్ద ఎత్తున మీటింగు, దాదాపు 15-20 కిలోమీటర్లకి అటు 4 లైన్లో కానీ మీటింగ్ ప్లేస్ చాలక ఎక్కడికక్కడ వేల మంది 4 లైన్ రోడ్లో నిలబడడం కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న తీరు అందరికి కూడా ప్రతిబింబిస్తూ ఉంది. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని రాబోయే ఎలక్షన్స్లో ఇప్పటికే కోడ్ వచ్చేసింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించాలి, ఎవరు స్థానికంగా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని స్థానికంగా ఎవరు అందుబాటులో ఉంటారు, ఏ చిన్న సమస్య కాడి నుంచి పెద్ద సమస్య దాకా కూడా ఫోన్ చేస్తే పలికే ఎమ్మెల్యే ఎవరు, ఎవరైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ పని ఈ పని తేడా లేకుండా వ్యక్తిగతంగా కానీ అదేవిధంగా ప్రభుత్వ పరంగా కానీ అటు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు, MRO, revenue, current, drain, road, సాగునీరు, తాగునీరు ఏ సమస్య ఉన్నా కూడా మీ ఇంటికి వచ్చి చేసే వ్యక్తి స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి. ఒక్కటి దయచేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధరన్న నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధరన్న నాయకత్వం.
తాత్కాలికంగా ఎలక్షన్లు అప్పుడు వస్తారు. బహుశా ఎప్పుడూ కనపడే వారు కూడా ఈ నెల రోజుల్లో చాలామంది వ్యక్తుల్ని ఈ రోజు దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా అటు 18 గ్రామాల్లో కానీ ఇటు 26 డివిజన్లో కూడా ఎప్పుడూ కనపడిన వ్యక్తులు రకరకాల డ్రెస్సులు వేసుకుని ఈరోజు వస్తూ ఉంటారు. దయచేసి అన్నీ కూడా గమనించండి. ఎవరు మన గత 5 సంవత్సరాల్లో, గత 10 సంవత్సరాల్లో ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా ఎవరు అందుబాటులో ఉన్నారు, ఎవరు మనం పిలిస్తే పలికారు. ఈరోజు కొత్తగా ఈ నెల రోజుల్లో రకరకాల వ్యక్తులు రకరకాల వేషాలు వేసుకుని ఈరోజు మన దగ్గరికి వస్తూ ఉన్నారు. దయచేసి రాని ఎవరైనా రావచ్చు ఈ ప్రజాస్వామ్య దేశంలో, కానీ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండాలా, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండాలా, అదే విధానాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు గుర్తుపెట్టుకొని రాబో ఎలక్షన్లో ఒక మంచి తీర్పు ఇవ్వబోతున్నారు. దయచేసి మీరందరూ కూడా ఇవన్నీ గమనించి తాత్కాలికంగా వచ్చే ఏదన్నా వాటి గురించి ఆలోచించకుండా 5 సంవత్సరాల పాటు 10 సంవత్సరాల పాటు మనం ఎవరితో ఉండాలా, మనకు ఎవరైతే బాగుంటుంది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేది ఒక్క క్షణం ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఆలోచించి నెల్లూరు ఓటు వేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారిని, అదేవిధంగా తిరిగి ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలా, ఇప్పటికే ఈ ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలైంది, అప్పుల పాలైంది, అన్ని విధాలా నష్టపోయింది భారతదేశంలో అనేది నిన్న సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని తిరిగి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ఎవరైతే
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.